మ్యాథ్స్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ వచ్చింది. వేణుగారు మ్యాథ్స్ తీసుకున్నారు, నేను కూడా మ్యాథ్స్ తీసుకున్నాను. తర్వాత అక్కడ నుంచి 2004 నుంచి తర్వాత మేము మ్యాథ్స్ అసిస్టెంట్ తీసుకున్న తర్వాత అప్పుడు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ నుంచి ఎంఆర్పీగా తీసుకున్నారు కొంతమందిని. దాంట్లో మేము ఒక ఐదుగురు సభ్యులు ఉండేవాళ్ళం. మున్సిపాలిటీ నుంచి నేను, వేణు, తర్వాత మిగతా మాస్టర్ జ్ఞానం సౌమ్యులు. కాబట్టి ఇలాంటి పరిస్థితి వేణుకి వస్తుందని మేము అనుకోలేదు. కానీ బాధాకరం, భగవంతుడు ధైర్యం వాడు. ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి భగవంతుడు తోడుగా ఉండాలని ఆశిస్తున్నాను. Thank you very much.
వాడు నాకు 2001 జనాభా లెక్కలప్పుడు పరిచయం. మేము జనాభా లెక్కల డ్యూటీలు చేస్తున్నాం. మాస్టర్కి మున్సిపాలిటీ వాళ్ళు కేకేసి అంత పెంచిన కట్అవుట్ ఇచ్చే చేతిలో పెట్టేసి చేసుకో ఇల్లు అన్నాడు. అనుకోకుండా ఆయన కుటుంబ మాస్టర్ టచ్ చేసి మాస్టర్ ఇట్లా జనాభా లెక్కలు వేసారు, నాకేం కొత్త నాలుగు అయితే మొహాన్ని కొట్టి వచ్చేవాడు, అనుమానానికి వచ్చేవాడు. ట్రైనింగ్ లేదు, ఏమీ లేదు. ఇచ్చే చేసుకోమంటే అప్పుడు మాస్టర్ కాదు ఇట్లా మార్నింగ్ హోంవర్క్ చేస్తున్నాడు అంటే నా దగ్గర అప్పుడే నేను ఫస్ట్ టైం పోయి చూడటం. మేము రాజనగర్ ఉన్నప్పుడు తీసుకొచ్చి నేను ఒక అరగంట సేపు కూర్చోబెట్టుకొని నేను ఇలా చేయాలి, ఇలా రాయాలి, ఇలా క్రాస్ చెకింగ్ అని చెప్పి చెప్పాం. జస్ట్ నేను చెప్పింది ఒక హాఫ్ అన్ అవరే, కానీ అసలు చాలా చక్కగా చేశారు. నాకు అప్పటి నుంచి పరిచయం. వాళ్ళ పాప మా బాబు వీళ్ళందరూ కూడా అక్షర స్కూల్లో చదువుతున్నారు. చదివినప్పుడు కానీ వాళ్ళ పాప సైకిల్ వేసుకెళ్తుంటే హనుమాన్ మా నాన్న కూడా వెళ్తుండేవాడు. తర్వాత రోటరీ సభ్యులు అయిన తర్వాత బాగా నేనైతే శోభన్ బాబు నవ్వేవాడిని వేణుని. ఎందుకంటే నేను 2001 సంవత్సరంలో చూసినప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పటికి 2024 సంవత్సరంలో అలాగే ఉన్నాడు. కొంచెం ఒళ్ళు చేయడం కానీ పొట్టరాటం కానీ నేను నవ్వేవాడిని. నువ్వు ఎలా బాడీ మెయింటైన్ చేస్తావు చెప్పపోయినా కూడా పొట్ట ఉంది అంటే నవ్వేవాడు తప్ప ఎవరిని అసలు ఏ రోజున మనమన్నా కోపం వచ్చి ఒక మాట్లాడడం, ఎవరైనా పక్క వాళ్ళు చూసి కామెంట్ చేయడం అనేది మనం చూసాం తప్ప వేణు ఎవరిని ఏ రోజున ఒక మాట అనేవాడు కాదు. చాలా 10th class పార్టీకి వెళ్తా వెళ్తా ట్రైన్లో చక్కగా కూర్చొని నాకంటే ముందు వెళ్ళిపోయాడు. టైం విషయంలో చాలా పర్ఫెక్ట్ ఉన్నాడు. స్టేషన్కి ముందు వెళ్ళిపోయి కూడా కంగారు పడి మాకు ట్రైన్ ఇంకా రాలేదు, ఒక 10 నిమిషాలు టైం ఉంది అని ముందే గబగబా మెసేజ్ చేయడం కానీ ఫోన్ చేయడం కానీ చాలా చక్కగా ఉండేవాడు. అసలు వేణు మోహన్ కోపం అయితే నేను ఏమన్నా చూడాలి. నిజమే, మరి ఎలాంటి డిసీజ్ వస్తుందని ఫస్ట్ నేనైతే నమ్మలేకపోయాను. ఎందుకంటే టెన్షన్ పడ్డు, దేనికి టెన్షన్ పడ్డు, చాలా సరదాగా ఉంటాడు, అందరితో నవ్వుతూ ఉంటాడు. అసలు వేణుకి ఎలా రావడం ఏంటా అని చెప్పి అనుకోండి.
గౌరవనీయులు నేటి సంతాప సభ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ, నా తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. నా పేరు కె మీరా హుసేన్ అండి. నేను కూడా వేణుతో పాటే 2000 డిఎస్సిలో ఉద్యోగంలో చేరాను నవంబర్ 2017లో. నేను నందిగామ వాస్తవ్యుడిని. వాస్తవంగా నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత నా గుడివాడ తొలి పరిచయం వేణు. నాకు ఉద్యోగం వచ్చిన ఆర్డర్ వచ్చినప్పటి నుంచి, అదే కాకుండా ఉద్యోగంలో చేరిన తేదీ వరకు ఎలా అంటే ఒక వారం రోజుల పాటు మాకు ఆర్డర్స్ ఇవ్వటము కొద్దిగా లేట్ చేశారు. అయితే ఏ విషయమైనా గుడివాడ నుంచి సమాచారం మొదటిగా ఏర్పడిన నాకు మిత్రుడు వేణుతో నేను పరిచయం ఏర్పాటు చేసుకొని నేను మాట్లాడుకున్నాను. నాకు ఏదే విషయం అయినప్పుడు కూడా నాకు తోడుగా నిలిచాడు ఆ సమయంలో వేణు.
అంతేకాకుండా మేము 2000 డిఎస్సిలో వచ్చినప్పుడు మేము అప్రెంటిస్ పీరియడ్ మాకు మరి ఏ విధంగా అయితే జాయినింగ్లో నాకు తోడుగా ఉన్నాడో అదేవిధంగా జాయినింగ్ అయిన తర్వాత మా అప్రెంటిస్ పీరియడ్ యొక్క స్కేల్ అంటే కన్సల్టేషన్ పే 1200. మేము కుటుంబంతో ఇక్కడ వచ్చాము. కుటుంబంతో గడపడం చాలా కష్టంగా ఉన్నప్పుడు అటువంటి సమయంలో నాకు ఒక వేరే కార్పొరేట్ స్కూల్లో అవకాశం ఉంది అని చెప్పేసి అంటే నాకు విద్యా వికాస్ శాఖ సుబ్బారావు గారితో మాట్లాడి నాకు సాయంత్రం పూట అక్కడ టీచింగ్కి అవకాశం కల్పించాడు నాకు వేణు. ఆ విధంగా అప్పటి నుండి ఇప్పటి వరకు మేము దాదాపు 24 సంవత్సరాలు ఈ ఉపాధ్యాయ వృత్తిలో కలిసి చక్కగా అన్ని విషయాల్లో మంచిగా సోదరభావంతో కలిసి ఉన్నాం మేము. కానీ ఇలా అకస్మాత్తుగా జరుగుతుందని చెప్పేసి మేము ఎన్నడూ ఊహించలేదు. మా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న యొక్క కాలంలో సహనానికి, సంయమనానికి, సహకారానికి ఒక ప్రతిరూపంలాగా, నిలువెత్తు నిదర్శనంలాగా మాకు ప్రతి విషయంలోనూ కూడా మంచిగా సహకరించేవాడు. ఎప్పుడు ఏ నాటికి మేము ఎప్పుడు కూడా మేమెంత కొద్దిగా కోపభావంతో అగ్రెసివ్తో మాట్లాడినా తను ఏమాత్రము కొనకకుండా అంటే సంయమంతో మాకు ఎలా నెమ్మదిగా ఉండాలి, ఎలా సంయమంతో మాట్లాడాలి, ఎలా మన తోటి వ్యక్తితో తన యొక్క యాటిట్యూడ్ పంచుకున్నప్పుడు ఎలా ఉండాలి అని చెప్పేసి నేర్పి వెళ్ళిన వ్యక్తి. మరి దేవుడు పిలిచాడు, రాముడు పిలిచాడు, నాకైతే తెలియదు. కానీ ఇది అకాల మరణాన్ని కొన్ని రోజులు మాత్రమే ఏఎఫ్సీకి అది కాకుండా హెచ్ఎల్సీ పాఠశాలకు వెళ్ళాడు. అయితే మా ఉపాధ్యాయ వృత్తిలో కొంత ఎంత ఏ మాత్రం పిల్లల్ని పలకరించేటప్పుడు కూడా మందలించేటప్పుడు కూడా ఎటువంటి యొక్క ఒత్తిడికి లోనవ్వకుండా చిన్నపాటి మందలింపులు చేసి తనకి చాక్లెట్ ఇచ్చి పంపించే మనస్తత్వం వేణు. తన యొక్క ఆకారంలోనే కాదు, తన మనసు బహిరంగంగా కూడా అదేవిధంగా మంచి వ్యక్తిత్వంతో ఉండేవాడు. మరి భగవంతుడు వారి కుటుంబానికి, తనకి, మా బ్యాచ్ కూడా మంచి స్నేహం లేకుండా దూరం చేశాడని చెప్పి మేము భావిస్తున్నాం. మరి తన యొక్క అకాల మరణం అంటే పుట్టుక అదే కాకుండా వెళ్ళడం అనేది సహజమే. కానీ ఇలాంటిది భగవంతుడు వారికి అంటే మిత్ర బృందానికే కానీ కుటుంబానికే కానీ తీరని లోటు చేశారని చెప్పేసి మేము భావిస్తూ తన ఆత్మకు శాంతి కావాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రకారం చూసినా అందట్లేదు. ఏ శాస్త్రం కూడా దీనికి సమాధానం చెప్తుందని నేను అనుకోను. ఇంకా 40 ఏళ్ల జీవనం ఉండగా ఇప్పుడే ఆయన ఆఖరి శ్వాస తీసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం, అందరినీ బాధ పెట్టిన విషయం. ఇలా లేడు అని.
హృదయాలతో నిండి ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా వారి పేరెంట్స్, వారి యొక్క సతీమణి ధర్మపత్ని, మరి వారి యొక్క పాప, వీరందరికీ కూడా మంచి జరగాలని, ముందు ముందు ఈ శోక సముద్రం నుంచి ముందుకు వెళ్ళి వారి యొక్క దైనందిన కార్యక్రమాల్లో వారి వారి పనుల్లో నిమగ్నం అవ్వాలని, అది ప్రకృతి రహస్యమే, అది మనం చింతిస్తూ కూర్చోకూడదు. వేణు యొక్క లక్ష్యం ఏంటో ఆ లక్ష్యాన్ని ముందుకు సస్టైన్ చేసి తీసుకువెళ్ళాలి. అలా వేణు గారు మా స్కూల్లో పిల్లలకి ఒక మంచి ఫ్రెండ్ గా, ఎందుకంటే వారు కూడా అనుకోవచ్చు ఈయన ఒక టీచర్ గా కాదు, గురువుగా కాదు, ఎప్పుడు మందలించిన దాఖలాలు వాడిని కొట్టిన దాఖలాలు మేము చూడలేదండి. చాలా నవ్వుతూ ఆయన మాట వినేటట్టు పిల్లల్ని చేసుకున్నారు ఆయన. ఆ రకంగా ఆయన టీచింగ్ ఉండేది, ఆయన వ్యవహార శైలి ఉండేది. టీచర్స్ కూడా చాలా చిన్నవారుగా ఉండేవారు మా అందరికన్నా ఆయన. అందుకని మేము చాలా మా చిన్న సోదరుడుగా ఆయన పరిగణించి మా అందరికి కూడా చాలా హెల్పింగ్ నేచర్డ్ పర్సన్. వారి గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతిని అశ్రు నయనాలతో తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
అందరికీ ధన్యవాదాలండి. అంటే మా అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ అంతా అమెరికా నుంచి ఒక మెసేజ్ పంపారు. యాక్చువల్లీ ఇన్ఫ్యాక్ట్ రావాల్సిన సమయం, కానీ మరి బేబీ డెలివరీ అవ్వాల్సిన సమయం వలన మరి ఇక్కడ రాలేక ఒక మెసేజ్ పంపడం జరిగింది. అది మీకు తెలియజేస్తాను. So like many people, one of our daily activities was to read quotes from Venu Babai and practice Telugu while reflecting on their profound meaning. Those quotes truly embodied the ideologies he lived by every single day. As a child, I was a huge fan of street food, and Venu Babai always indulged me whenever I come here with them. There are countless sweet memories visiting Bhavani Pini and Venu Babai's house. Years later, whenever I visited home, he would go out of his way to make sure I felt cared for. He would make extra trips to drop people off, stop by to say hello, check in on me, and offer help where I didn't even know I needed help. He was such a loving, committed and responsible family member, and I was always proud to have him as a part of our family. He is one of the reasons to whatever I am today. One particular instance stands out in my memory when I was trying to gather all the documents needed for his daughter's passport. He immediately pulled everything from his phone on an instant. My dad and I were amazed, not just at how he organized, but how deeply he cared for his daughter, anticipating her needs before she or anyone else even realized them. When my daughter Arna stayed in Gudivada for several months, Venu Baba, even after a long day at work, we used to visit her, shower her with love, patiently read storybooks, imbibe values in her, and nurture her so well. Arna lovingly calls him Ai Tata. She will miss his love so much, and to this day keeps saying she loves Bhavani, Bani Amama and Ai Tata the most. The thought that someone so kind, thoughtful, and loving is no longer with us is incredibly saddening. I will deeply miss his warmth, love, and sense of responsibility. The loss of such a dedicated son, husband, father, and uncle has felt left a small, beautiful family and our larger family being shattered. The last 6 months have shaken our world, and even now it is hard to accept that he is no longer with us. He will carry his ideas forward in our daily lives, striving to become better versions of ourselves and to honor his legacy. We will imitate how he cared and nurtured others. We will imbibe his nobility and calming presence. Om Shanti. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. జనరల్గా పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే, మంచి చేసే వాళ్ళందరికీ కూడా మంచిగా జరుగుద్ది, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగా జరుగుద్ది చెప్తూ ఉంటారు. కొన్ని సంఘటనలు చూస్తే అది నిజమేనా అని సందేహం వస్తూ ఉంటుంది అన్నమాట. మాట ద్వారా కూడా ఎవరిని నొప్పించినటువంటి వేణు సార్ 2000 DSC అయితే మేము 2000 DSC 10లో పోస్టింగ్ ఇచ్చారు. సంఘం అంటే మేము సంఘపరంగా ఎస్టీయు యూనియన్ సంఘపరంగా సార్ మాకు పరిచయం. నాకు అదొక సంఘం కాకుండా ఆ సంఘంలో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యులా కలిసి ఉంటారు. ఆ కుటుంబ సభ్యుల్లో నేను కూడా ఒక సభ్యుడిని. ఆయన్ని కోల్పోవడం సంఘపరంగానే కాదు, వ్యక్తిగతంగా కూడా నేను చాలా దురదృష్టవంతులని నేను భావిస్తున్నాను. వేణు సార్ మనిషి అందంగా ఉండడమే కాకుండా ఆయన మనసు కూడా చాలా అందమైన మనసు. చాలా మంది పైకి బాగుంటారు, లోపల బాగోరు, కానీ బయట లోపల కూడా బాగుండే వ్యక్తి వేణు సార్. ఎప్పుడో నేను హై స్కూల్ దశలో ఉండగా మా అక్క చనిపోతే అప్పుడు బాధపడ్డాను కొన్ని రోజుల పాటు. మళ్ళా అదే బాధ ఇప్పుడు కలిగింది. ఈ మధ్యకాలం చాలా మంది నా బంధువులు చనిపోయినా సరే ఒక రోజు రెండు రోజులు తప్ప పెద్ద ఏమీ అంత బాధ కలగలేదు. కానీ వేణు సార్ ఎంత బాగా మేము కలిసి ఉండేవాళ్ళం అంటే, సార్ యొక్క భౌతిక రూపాన్ని చూసి మహేష్ బాబు సినిమా కొత్తది ఏదొస్తే ఆ పేరుతో పిలిచేవాడిని, మహర్షి అని, అలాగే బిజినెస్ మ్యాన్ అని. అలా పిలిచినప్పుడల్లా సార్ నవ్వే చిరునవ్వు ఇప్పటికీ నాకు కళ్ళలో మెదులుతూ ఉంది. సో నిజంగా సార్ చాలా బాధాకరం. ఆ లోటు మాకు వ్యక్తిగతంగాను, అలాగే ఉపాధ్యాయ లోకంలోను, ఎస్పెషల్లీ మా యూనియన్, అది ఎవరు కూడా అపచలేము. ఎక్కువగా నాకు వీళ్ళతోనే పెద్దవాళ్ళతోనే స్నేహమైనా సరే, పెద్దలైనా సరే, పెద్దవాళ్ళే మాకు ఎస్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కుటుంబంలో కలిసి ఉండి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఆ ఎమోషన్ ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. సో నిజంగా మేడం గారు సోనాగేశ్వర గారు చెప్పినట్లు ఒక వ్యక్తిని కోల్పోతే భగవంతుడు అదే రూపంలో వేరొక వ్యక్తిని పంపిస్తారని చాలాసార్లు అంటూ ఉంటారు, జరిగింది కూడా. నందు జీవితం చాలా బాగా సార్ ఏ విధంగా కావాలన్నారో ఆ విధంగా సెటిల్ అవ్వాలని, అలాగే నందుకు వచ్చేటటువంటి భర్త వేణు సార్ కంటే మంచి హృదయంతో ఉన్న భర్త వచ్చి సార్ లేని లోటు ఆ కుటుంబానికి తను ఇవ్వాలని, సో ఆ కుటుంబానికి దేవుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నందుని కింద తీసుకురా. తర్వాత డాక్టర్ అసూరి దిలీప్ బిఎస్ నుంచి పంపించారు. వెరీ బిజీ డాక్టర్ ఆయన. వేణు మిత్రుడిగానే పరిచయమైన కాలక్రమేణా తన వ్యక్తిత్వంతో, ప్రేమ ఆప్యాయతలతో నాకు కూడా మాతృ సమానుడయ్యాడు. ఈ 30 ఏళ్లలో తన నుండి ఎన్నో మంచి విషయాలు నేర్చుకున్నాను. ప్రతికూల పరిస్థితుల్లో కూడా చిరునవ్వు, సానుకూల దృక్పథం మర్చిపోకపోవడం వేణు నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు. వేణు ఎంతో ఉన్నత విలువలున్న వ్యక్తి. వేణు నాకు ప్రతిరోజు ఉత్సాహపరిచే విలువలు నేర్పించే వాట్సాప్ సందేశాలు పంపించేవాడు. తనతో పాటు సాటివారు కూడా సంతోషంగా ఉండాలనేది వేణు సిద్ధాంతం. ఇతరికి సాయం చేయడంలోనే తన ఆనందం వెతుక్కునేవాడు. వేణు భౌతికంగా దూరమైన వేణు పంచిన విలువలు నాకు మార్గదర్శకాలు. ఈ కఠినమైన పరిస్థితుల్లో భవానీకి, నందుకి, భగవంతుని మానసిక స్థైర్యం ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. ఓం శాంతి.
తర్వాత ఇంకో మెసేజ్ కూడా చదవాలండి. వీళ్ళందరూ కూడా యాక్చువల్ యూఎస్ నుంచి వద్దామని వాళ్ళంతా గ్రూప్ లో కాల్ చేసి ప్లాన్ చేశారు. మరి ఇది అనుకోకుండా మనం ఊహించిన విధంగా చనిపోవడం వల్ల రాలేకపోయారు. కసుకుర్తి వాసు గారు అమెరికా, వీళ్ళంతా మంచి ఫ్రెండ్స్ అన్నమాట. మా బెస్ట్ ఫ్రెండ్ వేణును కోల్పోయాం. ఉపాధ్యాయుడిగా, గొప్ప కుటుంబ వ్యక్తిగా మరియు నిజమైన స్నేహితుడిగా అతని హృదయాల గురించి మేము గర్వపడుతున్నాము. వందలాది మంది విద్యార్థులకు పాఠాలు చెప్పి విజయపథంలో నడిపించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాము. మరియు భగవంతుడు భవానీకి మరియు కుటుంబ సభ్యులకు గొప్ప శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నాము. మేము నిన్ను మిస్ అవుతున్నాము వేణు, నీ స్నేహితుడు వాసు. వేణు గురించి ఎంత చెప్పినా తక్కువే అంకుల్. ఇంత తొందరగా మా నుండి దూరంగా వెళ్ళిపోయింది, చాలా బాధగా ఉంది. తర్వాత గుత్తా సురేష్ గారు యూఎస్ నుంచి పంపించారండి. ఎప్పుడూ చిరునవ్వుతో తన చుట్టూ ఉన్న అందరికీ సంతోషాన్ని పంచేవాడు. తన బాధని మాత్రం ఎవరితో చెప్పేవాడు కాదు. మేము పరిచయమైన టౌన్ హై స్కూల్ రోజుల నుంచి నాన్న చనిపోయిన వరకు ప్రతి విషయంలో నాకు అండగా నిలబడ్డాడు. వాడు లేడనే విషయం నేను ఇంకా నమ్మలేకపోతున్నాను. తన వంటి గొప్ప స్నేహితుడు నేను మరి ఎప్పటికీ పొందలేను. నేను రుణం తీర్చుకుంటాను. ధన్యవాదాలు. నెక్స్ట్
సభకు నా నమస్కారాలు. వేణు గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. వేణు మాస్టర్ గారు మీ అందరికీ తెలుసు, ఎంత సిన్సియర్ టీచరు. నేను ఎస్పిఎస్ మున్సిపల్ స్కూల్లో 9 సంవత్సరాలు ఎఫ్ఏసి హెడ్ మాస్టర్గా పనిచేసేటప్పుడు మాస్టర్ ఇక్కడికి వస్తే బాగా నేను చాలాసార్లు అనుకున్నాను. ఏఎఫ్సి స్కూల్లో పనిచేసేవాళ్ళు మాస్టరు, ఆయనకి బాగా లెక్కలు చాలా బాగా చెప్పేవాళ్ళు మాస్టర్. ఆ మాస్టరు మా స్కూల్లో కొంతకాలం చేస్తే బాగు, మా స్కూల్కి వస్తే బాగు అనేక పర్యాలు అనుకున్నాను. తర్వాత గాంధీ మున్సిపల్ స్కూల్కి వచ్చిన తర్వాత కూడా ఈ శాలరీస్ చేసేటప్పుడు పివిఎన్జీ గారు ఒకసారి పిలిచారు. అప్పుడు ఆయన వే ఆఫ్ ఇది కానీ వర్క్ కానీ నాకు ఆశ్చర్యాన్ని గొలిపింది. చాలా మంచి సిన్సియర్ టీచరు. అటువంటి టీచర్ని కోల్పోవడం కుటుంబానికి చాలా నష్టమైన, అంతకంటే మన మున్సిపల్ స్కూల్స్కి ఎక్కువ నష్టం అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాన్ని నా ప్రగాఢ సానుభూతిని తర్వాత తెలియజేస్తూ భగవంతుడు ఆ కుటుంబాన్ని చాలా బాగా చూసుకోవాలని కోరుకుంటూ thank you అండి.
బంధువులు, ఇంకా ఆయనకి వేణుగోపాల్ గారికి తెలిసినటువంటి అందరికీ కూడా ఈ రోజున ఆయన ఆత్మ శాంతించవలసిందిగా ప్రార్థించుకుందాం. ఆయన ఎటువంటి వాళ్ళు అనేటువంటి ఇప్పుడు దాకా చాలా మంది చెప్పి ఉన్నారు. మాకు.
మంచి స్వర్గంలో మరి వేణుగారు ఒక ధృవతారలా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you sir. Thank you.
Thank you sir. అదే Vijay Kumar గారు మాట్లాడుతుంది కొరకు.
యలమంచిలి వేణుగోపాల్ గారు చాలా నాకు మంచి మిత్రుడు. 22 సంవత్సరాల పరిచయం మాది. చాలా మంచి మనిషి. ఈ విధంగా మీటింగ్లో పాల్గొంటామని, ఈ విధంగా సంతాప సభలో ఆయన గురించి నాలుగు మాటలు చెప్పాల్సి వస్తుందని చెప్పి నేను ఏనాడు అనుకోలేదు. ఎంతో మా అందరికీ తలలో నాలుగులాగా ఉండేవాడు. ఏ పని, ఆఫీస్ పని, గుడివాడ మున్సిపాలిటీ టీచర్స్ ఏ పనైనా చేసి పెట్టేవాడు. బిల్స్ చేయడం ఏంటి, ప్రొసీడింగ్స్ ఇవ్వడం, ఇంక్రిమెంట్లు యాడ్ చేయడం, అవి ఎవరు అడిగినా చిరుదరహాసంతో, చక్కని చిరునవ్వుతో ఏనాడు కాదని అనలేదు. ఏ ఇన్ఫర్మేషన్ అడిగినా చెప్పేవాడు. అప్పుడు.
మరి ఇటువంటి ఒక సంతాప సభ ఈ సందర్భం జరుగుతుందని చెప్పేసి అంటే మేము కూడా ఎప్పుడు కూడా అనుకోలేదు. మరి మీ అందరికీ తెలిసినట్టు సుమారు 8 నెలల కాలం క్రితం మరి తన అనారోగ్యం గురించి మాకు తెలిసినప్పుడు మేము చాలా షాక్ అయ్యాం. కానీ ఇంత తొందరగా తను నిష్క్రమిస్తాడని మేము అనుకోలేదు. కానీ ఎవరైనా చెప్పాల్సిన ఒక డెస్టినేషన్ ఉంటుంది, డెస్టినీ అంటారు దాన్ని. తొందరగా ఇది జరుగుతుంది, మరొక సంవత్సరం సంవత్సరం మనకు సమయం ఉంటుందని భావించాం. అటువంటి సమయం కూడా మనకి ఇవ్వకుండా మరి తొందరగా నిష్క్రమించడం చాలా బాధాకరం, తీవ్ర దిగ్భ్రాంతి అని తెలియజేస్తున్నాం. అట్లాగే మరి ఈ సందర్భంగా మాకు వేణు గురించి కుటుంబ సభ్యుడిగా చాలా విషయాలు తెలుసు. ఎటువంటి శబ్దం లేకుండా, హడావుడి లేకుండా తను ఏం చేయాలో మనం చెప్పకుండానే చాలాసార్లు చేస్తాడు. అట్లాగే కొన్నిసార్లు చెప్పిన తర్వాత మనం ఊహించిన సమయం కన్నా చాలా తొందరగా చేస్తాడు. చాలా ఆశ్చర్యపోతుండేవాళ్ళం, చాలా మంచిగా మాట్లాడుకునేవాళ్ళం. తన గురించి ఎప్పుడు కాన్వర్సేషన్ వచ్చినా నాకు చాలా బాధ ఉంటుంది. నేను చాలా రాక్ సాలిడ్ మ్యాన్ లాగానే కనపడుతుంది, కానీ దాని వెనక ఎంతో బాధ ఉంటుంది, ఫీలింగ్, ఎమోషన్ ఉంటుంది. మా భార్యాభర్తల మధ్యలో టాపిక్ వచ్చినప్పుడు నేను అప్పుడే ఎమోషన్ అవుతాను. నేను బయట ఎవరి దగ్గర అవను, అందరినీ హడావుడిగా మాట్లాడి కొంచెం గట్టిగా మాట్లాడి కొంచెం నాకేం బాధ లేదు అన్నట్టుగా చెప్తూ ఉంటాను నేను. కానీ దాని వెనకాల ఒక బాధ ఉంటుంది. మరి అటువంటి వ్యక్తి మనం చెప్పిన పనిని చేయటం, తొందరగా చేయటం కాకుండా మన మీద ఎట్టి భారం లేకుండా, అట్లాగే ఆ పని మనం చెప్పకుండానే చేసి నేను అలా చేసుకొచ్చానండి, మరి ఇలా చేయటం పర్లేదా అని మనం అడిగిన విధానం, ఇవన్నీ చూసినప్పుడు నేను చాలా షాక్ అయ్యాను. నేను అనుకుంటాను మనకు తెలియకుండా వేణు ఎంతో శక్తిమంతుడని. అది నాకు కొంతవరకే అనుకుంటానేమో. మరి వాళ్ళు అనేక మంది పెద్దలు మాట్లాడిన మీదట మా కుటుంబ సభ్యులకి తెలిసిన దానికన్నా కూడా ఆయన జర్నీలో మరి మీరు చాలా విషయాలు మాకు తెలియజేశారు. మరి ఇటువంటి ఒక ఛాలెంజింగ్ టైం వస్తుందని, ఇంత తొందరగా వస్తుందని మేము ఊహించలేదు. కానీ గత కొన్ని రోజులుగా జరిగిన పరిణామాలు, మారిన పరిణామాలను బట్టి మేము ఆయన మాకు ఎన్నో ఛాలెంజెస్ విసిరాడు. ఆయన కాపాడుకున్నామని చేయని ప్రయత్నం లేదు, తిరగని హాస్పిటల్ లేదు. జనరల్గా ఎంప్లాయీస్ ఏదన్నా ఉంటే పలానా హాస్పిటల్కి వెళ్దాం, మనకి ఈహెచ్ఎస్ స్కీమ్ ఉంది, లేకపోతే పలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామని ఆలోచిస్తారు.
కానీ మేము ఎప్పుడూ ఆలోచించాలి, భవానీ ఎప్పుడు అనేది బావగారు ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం, తర్వాత చూద్దామని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునేవాళ్ళం. దానికి మనకి ఏమొస్తుందని నాకు ఆలోచించే వాళ్ళం కూడా కాదు. ఎందుకంటే వేణు అంటే అంత ప్రేమ, మనం తనకంటే ముఖ్యం ఏది కాదనుకుని ప్రయాణం చేసి మరి ఎవరి అసలు మరి ఎంతమంది టీచర్స్ నాకన్నా ఎక్కువగా ఈ మైక్ దగ్గరికి వచ్చి ఎమోషన్ అయ్యారు వాళ్ళంతా కూడా మరి ఇటువంటి గొప్ప సంతాప సభను వాళ్ళు ఏర్పాటు చేసి వందల మంది ఇక్కడ పార్టిసిపేట్ చేసి తన గురించి ఎన్నో మంచి మాటలు, మాకు తెలిసిన విషయాలు తెలియని విషయాలు ఎన్నో మాకు తెలియజేసి మరి మాలో స్థైర్యం ఆయనతో ప్రయాణం చివరి 8 నెలల్లో చేసినప్పుడు కొంత స్థైర్యాన్ని జర్నీలో ఉన్న ఛాలెంజెస్ని ఫేస్ చేసే అవకాశం కల్పించాడు ఆయన. మరి మీ అందరూ చెప్పిన విషయాలన్నీ విని మరి ఇటువంటి సందర్భంలో మరి వేణు గురించి మాకు ఎప్పుడు గర్వపడతాం, ఇంకా ఎక్కువ గర్వపడతాం చెప్పకూడదు, కానీ నేను చెప్పకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే మరి ఇంతకన్నా మనిషి జన్మకు సార్థకత ఉందా? మన అంతిమ వీడ్కోల్లో ఇంతకన్నా మంచి మాటలు ఎవరికైనా ఎవరైనా చెప్తారా? మనకైనా ఇలా రేపు పొద్దున్న జరుగుతుందా అని క్వశ్చన్ మార్క్ వేసుకుంటే మరి అలా మనం ఆయన జీవితం, ఆయన చెప్పిన మాటలు మనం ఆచరించాలని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. అట్లాగే అందరూ చెప్పినట్లుగానే ఒక మెసేజ్ పెట్టేవాడు ప్రతిరోజు ఉదయం. చాలా మంది నాకు మెసేజ్లు పెడతారు, ఏదో నేను డిలీట్ చేసేస్తా ఉంటాను. మొదట్లో వేణు పంపిణీ కూడా చూసేవాడిని కాదు, వదిలేసేవాడిని. తర్వాత ఒక రోజున ఖాళీగా ఉన్నప్పుడు వాట్సాప్ గ్రూప్ మీడియా నొక్కితే బోల్డన్ని మెసేజ్లు ఎన్ని కనపడితే చదవడం మొదలుపెట్టిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ పెరిగింది. సుమారు మీ అందరికీ తెలియజేస్తున్నాను, ఒక 2-3 నెలల కాలంలో నేను ఆ మెసేజెస్ ఏం పట్టించుకోవాలి. తర్వాత ఎక్కడో ఆత్మ లోతుల్లో మన తట్టి లేపే ఆ మెసేజెస్, అంటే మనకు చుట్టూ ఎన్నో విషయాలు తెలిసిన విషయాలు చదివిన విషయాలు లాగానే కనపడి, కానీ ఆ విషయాలు మనం ఇంత సూక్ష్మంగా ఎందుకు గ్రహించలేకపోయాం, తను ఎందుకు గ్రహించి అందరికీ ప్రతిరోజు వందల మంది వేల మందికి ఆయన కాంటాక్ట్స్లో 2250 కాంటాక్ట్స్ ఉన్నాయి ఆయన దాంట్లో. నేను ఎప్పుడు మీకు ఆ ఫోన్ ఎక్కువ వస్తుంది, కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటాయని మావిడ గొడవ చేసేది. నా దగ్గర కేవలం 1300 కాంటాక్ట్స్ ఉన్నాయి. మరి ఆ మెసేజెస్ చూసిన మీదట మా ఆత్మని తట్టి లేపే ఆ మెసేజెస్. నిజంగా ఒక మనిషి ఎలా ఉండాలి, ఎన్ని విలువలతో ఉండాలి, ఆ విలువలన్నీ కూడా మనం ఆచరిస్తున్నామా? మరి యుగ ధర్మాన్ని బట్టి కొందరితో కొన్ని రకాలుగా మనం ప్లాన్డ్గా నడుచుకోవాలి, అది కరెక్టేనేమో. కానీ మనకు మనం ఫ్యామిలీలో కానీ మనకు చాలా కావాల్సిన వాళ్ళలో కానీ మనకు మంచి కోరుకునే వాళ్ళతో కానీ అలా ఉంటున్నామని మమ్మల్ని మేము ప్రశ్నించుకునేటట్టుగా తట్టి లేపేటట్టుగా మరి అటువంటి సందేశాలు తను పంపేవాడు. ఇది అందరూ చెప్పేమంటే నేను కొత్తగా ఏం చెప్పలేదు. అట్లాగే మరి మా వియ్యంకుడు గారికి మాట్లాడారు, మా వియ్యంకుడు గారికి, అట్లాగే మా పిల్లలకి, మా అమ్మాయికి, అట్లాగే మా అల్లుడికి, మా అల్లుడి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరి వేణు ఎంతో పరిచయం ఈ మెసేజెస్ ద్వారా, తన గురించి మాట్లాడే మాటల ద్వారా. మరి ఈ సందర్భంలో మరి నేను మాట్లాడి రావాల్సి వస్తుందని అనుకోలేదు, కానీ మరి ఎంత మరి తన స్నేహితుడి గురించి ఎంత ఘనంగా వీడ్కోలు చెప్తూ మరి ఎంతో కొంత బరువు తగ్గించుకోవాలని మా సత్యనారాయణ మాస్టర్ చెప్పారు. మరి ఇటువంటి మీటింగులు జరుపుకుని మరి అటువంటి వాటిలో నేను కూడా భాగస్వామి. రెండు విషయాలు నేను కేవలం ధన్యవాదాలు చెప్పేసి ముగిద్దాం అనుకున్నా, కానీ నేను ఆగలేకపోయి కొన్ని మాటలు మీకు చెప్పడం జరిగింది. ఇంకా ఎన్నో ఎన్నో మధురమైన జ్ఞాపకాలు మాకున్నాయి మా ఫ్యామిలీ మెంబర్స్కి. మరి అన్నీ కూడా మరి ఇక్కడ పంచుకుంటాక సమయాభావం అయిపోయింది. కానీ మరి మీ అందరికీ కూడా ఇంత ఓర్పుతో మరి వేణు గురించి ఇంత ప్రేమతో ముందుకొచ్చి మీరంతా కూడా కుటుంబంలో అందరినీ కూడా ఆశీర్వదించి వారికి వెన్నుదన్నుగా నిలుస్తామని ప్రోత్సహించి మీరు చెప్పిన మాటలు, మీ ఫోన్లో పంపిన సందేశాలు మరి అన్నీ కూడా మమ్మల్ని ఎంతో ఇన్స్పైర్ చేసింది. మేము భవిష్యత్తు ప్రయాణాన్ని ఈ బాధలో కూడా మరి ఇన్స్పైరింగ్ ముందుకు సాగడానికి ఎంతో దోహదపడతాయని మీ సంపూర్ణ సహకారంతో, మీ ఆశీస్సులతో మరి వేణు వాళ్ళ కుటుంబానికి, మరి అట్లాగే మీరందరూ చెప్పినట్టు వాళ్ళ అమ్మాయికి కూడా భవిష్యత్తు అత్యంత బ్రహ్మాండంగా కూడా ఉండాలని చెప్పేసి నేను కూడా వ్యక్తిగతంగా కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులతో మరింత బాగుంటుందని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
అందరికీ ధన్యవాదాలండి. ఇంతటితో శ్రీ దివంగత యలమంచిలి వేణుగోపాల్ గారి సంతాప సభ ముగిసింది. మరోసారి అందరికీ ధన్యవాదాలు.